సరదాగా నేర్చుకున్న చిత్రలేఖనం ఆర్థికంగా వెనుకబడిన తన కుటుంబానికి ఆసరాగా నిలిచింది. పాఠశాల స్థాయిలో మొదలుపెట్టిన తన చిత్రలేఖనం జాతీయ స్థాయి అవార్డులు తెచ్చిపెట్టి తన భవిష్యత్తుకు దారి చూపుతోంది.
పేరు చెన్న వెంకటేష్, మాది మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం హరిపాల గ్రామం. నేను 3వ తరగతి నుండి చిన్న చిన్న చిత్రాలు వేయడం జరిగింది. కానీ 5వ తరగతికి వచ్చిన తర్వాత ఆ చిత్రాలు ఇష్టంగా మారాయి. ఇష్టంగా మారిన తర్వాత మాకు స్కూల్లో drawing టీచర్ ఉండడం జరిగింది. అతను నా చిత్రకళ గుర్తించి నన్ను స్పెషల్ కేర్తో ఎంకరేజ్ చేయడం జరిగింది. తర్వాత జిల్లా స్థాయి, తర్వాత రాష్ట్ర స్థాయి, తర్వాత నేషనల్ స్థాయి. సార్ అప్పుడు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ నాకు ఇవాళ నాకు నేషనల్ అవార్డ్స్ తెచ్చిపెట్టాయి. ఆల్ ఇండియా ఆర్ట్ కాంపిటీషన్లో హైదరాబాద్ ఆర్ట్ సొసైటీలో నాకు ఎక్సలెన్స్ అవార్డు వచ్చింది. తర్వాత అమృత షెర్గిల్ అవార్డు ముంబైలో ఇవ్వడం జరిగింది.
7వ తరగతిలోనే అవార్డులు పొంది ఆ డబ్బుతో తన నైపుణ్యాన్ని అభివృద్ధి పరుచుకున్నాడు ఈ యువకుడు. అందరిలాంటి డిగ్రీలు కాకుండా పెయింటింగ్లో డిగ్రీ చేస్తున్నాడు.
గతంలో నేను స్కూల్లో ఉండేటప్పుడు 2017లో నాకు రామ్నాథ్ కోవింద్ గారితో ప్రపంచ తెలుగు మహాసభల్లో రాష్ట్ర స్థాయి బహుమతి జరగడం జరిగింది. మధ్యతరగతి కుటుంబం కాబట్టి నాకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. నేను drawing వేసే మెటీరియల్ కూడా నేను పర్చేస్ చేయలేకపోయాను. ఈ కాంపిటీషన్ జరగడం వల్ల నాకు కొంచెం ఆర్థిక సహాయం జరిగేది. కాంపిటీషన్లో వచ్చిన ప్రైజ్ మనీ నేను మెటీరియల్ కొనుక్కోనికి వాడుకునేవాడిని. బిఎఫ్ఏలో కూడా నాకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు జరిగాయి. ఎందుకంటే అది బిఎఫ్ఏ కోవిడ్లో అడ్మిషన్ చేయడం జరిగింది. లోకి నేను వెళ్ళేవాడిని. ఇప్పుడు నేను బిఎఫ్ఏ ఫైనల్ ఇయర్ నాది. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ నేను బిఎఫ్ఏ ఫైనల్ ఇయర్ దాకా వచ్చాను. జీవితంలో నాకు ఆర్ట్ అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. అదే ఎలా ఉపయోగపడుతుందంటే ఇప్పుడు ఆర్టిస్ట్లో చాలా లైఫ్ ఉంటుంది. ఆర్ట్ డైరెక్టర్గా చేయొచ్చు, ఆర్ట్ టీచర్గా చేసుకోవచ్చు, ఆర్టిస్ట్గా ఉండొచ్చు. పెయింటింగ్ నేను ఎందుకు ఎంచుకుంటానంటే ప్రజెంట్ ఉన్న లైఫ్లో నీకు ఫొటోస్ ఉంటాయి కదా అనొచ్చు మీరు. ఫొటోస్ అనేది మిషనరీకి సంబంధించినది, అది మిషన్ చేస్తుంది. కానీ ఇప్పుడు మన హ్యాండ్తో చేస్తాం కదా పెయింటింగ్, అందుకే దానికి వాల్యూ ఎక్కువ ఉంటుంది. నేను artist అయిన తర్వాత నన్ను ఆర్టిస్ట్గా ఈ ప్రపంచం గుర్తించిన తర్వాత ఏ కళకైనా, ఏ కళలో రాణిస్తున్న పిల్లలకైనా సరే ఎవరికైనా నేను ఆర్థికంగా హెల్ప్ చేయాలనుకుంటున్నాను.